చాలా గుడ్ న్యూస్ తెలిసింది తెలంగాణలో. మనకు ఆసరా పింఛన్స్ పెంచుతామని చెప్తున్నారు. అది ఎప్పుడు పెంచుతున్నారు ఏంటి తెలియాలంటే ఈ వీడియో చివరి దాకా చూడండి. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఆసరా ఛానల్ని. తెలంగాణలో ప్రభుత్వం మాత్రం ఆసరా పింఛన్స్ ఎట్లాగైనా పెంచాలని పట్టుబట్టింది అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు చేసిన కష్టాన్ని వృధా పోలేదు మందకృష్ణది. ఇప్పుడు ప్రభుత్వం ఆసరా పింఛన్స్ పెంచాలని ఎట్లాగైనా ప్రభుత్వం మాత్రం ఆసరా పింఛన్స్ ఎప్పుడు పెంచాలని, జియో ఎప్పుడు విడుదల చేయాలని ఆలోచిస్తున్నట్టుంది. త్వరలోనే గుడ్ న్యూస్ తెలుస్తుంది మనకు. ఎందుకంటే దసరాకు తర్వాత అయినా రావచ్చు, దసరాకు ముందైనా రావచ్చు జియో. ఎందుకంటే ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఎట్లాగైనా త్వరగానే మనకు జియో విడుదల చేసి పింఛన్స్ కూడా విడుదల చేస్తారు అనిపిస్తుంది తెలంగాణలో. ప్రభుత్వానికి మాత్రం బాగా వ్యతిరేక వచ్చేసింది. ఎందుకంటే పింఛన్స్ హామీ ఇచ్చింది పెంచలేదని చాలా జనాల నుంచి ఒత్తిడి రావటం వల్లనే పింఛన్స్ ఎలాగైనా పెంచాలని రేవంత్ రెడ్డి సర్కారు అనుకొని త్వరలోనే మనకు గుడ్ న్యూస్ వస్తుంది అనిపిస్తుంది. నాకు తెలిసిన సమాచారం ప్రకారం మాత్రం పింఛన్స్ త్వరగానే పెంచుతామని చెప్తున్నారని చెప్తున్నారు. డబ్బులు పెరిగితే అన్ని కేటగిరీస్కి వాళ్ళకి కూడా పెరుగుతాయి పింఛన్స్. త్వరలోనే జియో విడుదల చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది త్వరగానే తెలంగాణ ప్రభుత్వం మాత్రం. దివ్యాంగులు చాలా సంతోషిస్తారు డబ్బులు కూడా విడుదల చేస్తే త్వరలోనే. పండగకు ముందే విడుదల చేస్తే బాగుంటుంది, దసరా పండగ ముందే.